కూటస్థ బ్రహ్మ నిరసన 5. పొగజూసి అగ్నిగలదని నిగమాగమ శాస్త్రములచే నిశ్చయమాయన్. తగువేలను నీవెరిగిన పొగ బ్రహ్మముగాదు అగ్ని పొగ ఒకటే గదరా. పొగయే బ్రహ్మ సాక్షాత్కారమురా. బిగువు పల్కెదా వేళ పొగనే అగ్నిరుగాదు. బిగువు పల్కెదా వేళ పొగనే అగ్నిరుగాదు. పొగజూచినంతానే భ్రాంతి ఎట్టులా బోవు. పొగయునగ్నియు కట్టె మూటికి మిగులు సంబంధము జోడగా తగదు బ్రహ్మణ మూలమాయిటు వగవనేలను వదులు గురునిచే. పొగ ఒకటే గదర పొగయే బ్రహ్మ సాక్షాత్కారమురా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ కూరాకుల దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన మహాద్వైత కేసరి యందు కూటస్థ బ్రహ్మ నిరసన ప్రకరణంలో 5వ కందార్థం. నాయన శిష్య, ఇది ఎలాంటిదంటే ఒకదాన్ని చూసి ఒకదానిని ఆధ్యారోపవాదం. ఎలా అంటే, పొగజూచి అగ్ని కలదని నిగమాగమ శాస్త్రములచే నిశ్చయమాయన్. దూరంగా పొగ కనిపించింది. పొగ కనిపించినప్పుడు అక్కడ అగ్ని నీకు కానరాలేదు. అయితే పొగని చూసి అక్కడ అగ్ని ఉన్నది అనేటువంటి భావన అయితే నీకు వచ్చింది. అంటే ఒకదానిని చూసి ఇంకొకటి ఉన్నది అని భావించటం, ఇది నిగమాగమములు, ఈ వేదములు, ఉపనిషత్తులు, అలానే శాస్త్రములు, వీటన్నిటితో కూడా నిశ్చయమైంది. అంటే ఒకదానిని చూసి వేరొకటి ఉన్నది అనేటువంటి భావన రావటం, పొగని చూసి అగ్ని ఉన్నది అని భావించటం. తగువేలను నీవెరిగిన పొగ బ్రహ్మము కాదు అగ్ని, పొగ ఒకటే కదరా. ఇక్కడ తగువెందుకు? నీవెరిగినట్లయితే ఎలా ఎరగాలి? అగ్నిని పొగని రెంటిని ఎరగాలి. ఎరిగినట్లయితే అవి రెండు వేరు కావు అని తెలుస్తుంది. అగ్ని లేకపోతే పొగ, పొగ లేకపోతే అగ్ని, రెండు లేవు అవి.
పొగ బ్రహ్మము కాదు. ఎందుకని? ఈ కనిపించేటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో అది బ్రహ్మము కాదు. అయితే అగ్ని బ్రహ్మమా? అది కాదు. పొగ బ్రహ్మము కాదు, అగ్ని పొగ ఒకటే కదరా, అగ్ని పొగ ఒకటే కదా, రెండు వేరా? నేను వేరు వేరా? చక్కెర తీపి వేరా? పుష్పము వాసన వేరా? పలుకు అర్థము వేరా? కాదు కదా, రెండు ఒకటేవి. పొగయే బ్రహ్మ సాక్షాత్కారమురా. పొగని దర్శించినట్లయితే అక్కడ అగ్ని ఉన్నది అని భావించడమే సాక్షాత్కారం. ఈ విషయాన్ని బాగా జాగరూకతతో వినాల శిష్య. పొగయే బ్రహ్మ సాక్షాత్కారమురా. అది కనిపించింది, అగ్ని కనిపించలేదు, కానీ సాక్షాత్కరింపబడింది. ఎలా? పొగ ఉన్నది కాబట్టి అగ్ని ఉన్నదని. బిగువు పల్కెద వేళ పొగనే అగ్నిరుగాదు, పొగ చూచినంతానే భ్రాంతి ఎట్టులా పోవు. బిగువు మాటెందుకు, నీ పలుకులెందుకు? ఈ నేను అనే దాన్ని స్థిరీకరించేటువంటి బిగువు మాటలు అవే నిగమాగమ శాస్త్రములలో నీకై నీవు అల్లుకున్నటువంటి మాటలు అవి. పొగని అగ్ని ఎరుగుతుందా? ఎరగదు. పోనీ అగ్నిని పొగ ఎరుగుతుందా? ఎరుగదు. అలా పొగ చూచినంతనే భ్రాంతి ఎలా పోతుంది? చూడవలసింది దేన్ని? మేను చూస్తున్నావు, కానీ నేను మేను వేరు కాదని నిన్ను నీవు దర్శించాలి. అలా అగ్నిని దర్శించాలి. పొగని చూసి అగ్ని భావించినట్లు కాదు, అగ్నిని చూడాలి. అగ్ని పొగ వేరు కాదు అనేటువంటి భావం నీ వెరగాలి. అంతేగాని పొగ చూసినంత మాత్రాన భ్రాంతి ఎలా పోతుంది? అది బ్రహ్మ సాక్షాత్కారం ఎలా అవుతుంది? అగ్ని సాక్షాత్కారం కాలేదు కదా. నీకు సాక్షాత్కారం ఏమైంది? పొగ మాత్రమే అయింది. కాబట్టి భ్రాంతి పోయేదానికి అవకాశం లేదు. పొగయు అగ్నియు కట్టెమూటికి మిగులు సంబంధంబు చూడగా తగదు బ్రహ్మణ మూలమాయటు వగవనేలను వదులు గురునిచే. ఇది ఇక్కడ సూత్రం. పొగ, అగ్ని, కట్టె, తెలివి, శరీరము, జగత్తు. ఈ తెలివి అనేటువంటిదే అగ్ని, శరీరము అనబడేటువంటిదే పొగ. ఈ పొగ, అగ్ని, కట్టి, ఈ కట్టె అనేదే దీనికి కారణమైనటువంటిది. ఆ శరీరమే కట్టె.
ఈ అగ్ని అనబడేటువంటి తెలివి, పొగ అనబడేటువంటి జగత్తు, ఈ మూటికి మిగుల సంబంధంబు చూడగా వాటికి ఒకదాన్ని విడిచి ఒకటి లేవు. ఆ త్రిపుటి ఇక్కడ ఇంతకు మునుపు మనం మిత్రకందార్థంలో దృక్కు దృశ్యాన్ని గురించి చెప్పుకున్నాం. ఇక్కడ ద్రష్ట దృక్కు దృశ్యం మూడుగా ఉన్నది. ఇది అలా త్రిపుటిగా ఉన్నది, ద్విపుటిగా మాత్రమే కాదు ఇది, దృక్కు దృశ్యంగానే కాదు ఇది, ద్రష్ట దృక్కు దృశ్యంగా ఉన్నది ఇది. తగదు బ్రహ్మణ మూలమాయటు వగవనేలను వదులు గురునిచే. ఎందుకంటే ఈ మూలమాయ ఏదైతే ఉన్నదో అది బ్రహ్మ అనేందుకు తగదు. ఏ బ్రహ్మ? చేతనారూపకమైనటువంటి భ్రమ సంబంధమైనటువంటి భ్రమే కానీ అది బ్రహ్మము కాదు, అంటే పరిపూర్ణము కాదు అని. అది ఒకదానిని ఆసరా చేసుకుని మాత్రమే అది నీకు వ్యాపకమై నీకు వ్యక్తమవుతూ ఉన్నది. అవ్యక్తముగా ఉండి వ్యక్తమైనప్పుడు ఎలా వ్యక్తమవుతున్నది? పొగ రూపంగా వ్యక్తమవుతున్నదే కానీ అగ్ని వ్యక్తం కావటం లేదు. సరే, అగ్నికి కారణమైనటువంటి ఉపాధి అయినటువంటి కట్టె కాన్ రావటం లేదు. కాన వచ్చినా కట్టెలో ఉన్న అగ్ని కాన రావటం లేదు. పొగ ఒకటే గదరా, పొగ బ్రహ్మ సాక్షాత్కారమురా అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేశారు. ఇది గురుదేవుల ద్వారా దీని యొక్క విచారణ ఆశాంతము ఎరగాలి. తర్వాత మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.